మార్చి పద్నాలుగున జరుగు ధర్నా కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని AIKMS జిల్లా అధ్యక్షులు నాయకులు మేరుగు చంద్రయ్య, ఉపాధ్యక్షుడు కొల్లూరి మల్లేష్లు అన్నారు. అంతర్గం మండల కేంద్రంలోని పార్టీ ఆఫీసులో అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా కమిటీ ముఖ్యుల సమావేశంలో వారు మాట్లాడుతూ ఢిల్లీలో కేంద్ర ప్రభుత్వం చారిత్రాత్మకమైన రైతాంగ పోరాట ఫలితంగా మోడీ సర్కార్ రైతాంగానికి క్షమాపణ చెప్పి రైతాంగ సమస్యలను ఆరు నెలల్లో పరిష్కరిస్తానని చెప్పి లిఖితపూర్వకంగా హామీ ఇవ్వడం జరిగిందని, రెండు సంవత్సరాలు గడిచినా ఏ ఒక్క హామీని కూడా అమలు చేయకుండా నిరంకుశంగా రైతాంగ ఉద్యమాలను అణచివేస్తుందని, రైతు పండించిన పంటకు మద్దతు ధర కావాలని, స్వామినాథన్ కమిషన్ సిఫారసులను అమలు చేయాలని, హర్యానా, పంజాబ్కు చెందిన లక్షలాది మంది రైతాంగం తమ వాహనాల్లో శాంతియుతంగా ఢిల్లీ యాత్ర నిర్వహిస్తున్న రైతులపై బాష్పవాయువు ప్రయోగించి రబ్బర్ బుల్లెట్ల కాల్పులు జరిపారని, ఇందులో భాగంగానే శుభకరణ్ సింగ్ అనే యువ రైతు అమరుడయ్యాడని, అనేక మంది రైతులు గాయపడ్డారని దుయ్యబట్టారు. మార్చి పద్నాలుగున ఉమ్మడి రామగుండం మండల కేంద్రంలో జరిగే ధర్నా కార్యక్రమాన్ని అధిక సంఖ్యలో రైతులు, ప్రజలు, ప్రజా సంఘాల నాయకులు పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
కావున ఈ యొక్క ధర్నాకు రేపు పద్నాలుగు తారీఖు మార్చి పద్నాలుగున జరిగే ఉమ్మడి రామగుండం మండలంలో జరిగే ధర్నాకు అధిక సంఖ్యలో కార్మికులు మరియు రైతులు మరియు ప్రజా సంఘాల నాయకులు అందరూ హాజరై విజయవంతం చేయాలని, అదేవిధంగా ఈ యొక్క ప్రభుత్వ విధానాలకు, రైతు వ్యతిరేక ప్రజా వ్యతిరేక ప్రభుత్వ విధానాలకు నిరసిస్తూ మెమోరాండం కూడా సమర్పించడం జరుగుతుంది. కావున ఈ యొక్క నరేంద్ర మోడీ ప్రభుత్వ విధానాలు గతంలో గతంలో రైతాంగ ఉద్యమంలో గత రెండు సంవత్సరాల క్రితము పదమూడు నెలల పాటు సాగిన ఢిల్లీలో రైతాంగ ఉద్యమంలో ఈ యొక్క మోడీ మూడు నల్ల చట్టాలను ఉపసంహరించుకున్నట్టు ప్రకటించి పంటలకు, రైతు పండించిన పంటలకు మద్దతు ధర కల్పిస్తామని, అలాగే స్వామినాథన్ కమిషన్ సిఫారసులను అమలు చేస్తామని లిఖితపూర్వకంగా హామీ ఇవ్వడం జరిగినది. ఈ రోజు ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చకపోగా ఉక్కుపాదం మోపడము, అదేవిధంగా మొన్నటికి మొన్న బీహార్ మొన్నటికి మొన్న హర్యానా, పంజాబ్ రైతుల మీద శాంతియుతంగా ధర్నా చేస్తూ ఉంటే, వారి యొక్క ట్రాక్టర్లతోని శాంతియుత ధర్నా చేస్తూ ఉంటే, ఢిల్లీ వైపు వస్తూ ఉంటే వాళ్ళ మీద బాష్పవాయు ప్రయోగించి, రబ్బరు బుల్లెట్లు ప్రయోగించి ఒక యువ రైతును, శుభకరణ సింగ్ యువ రైతును ప్రాణాలు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా అనేక మంది కూడా గాయాల పాలైనారు. కాబట్టి ఈ యొక్క మోడీ నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా.
ఆధ్వర్యంలో మార్చి పద్నాలుగు నాడు రామగుండం కార్యాలయం ఎంఆర్ఓ ఆఫీస్ ముందు పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించుకోబోతున్నాం. ఈ యొక్క ధర్నాలో ఐఎఫ్టియు కానీ, అఖిల భారత రైతు సంఘం కానీ, కార్మికులు, రైతాంగ రైతులు, అన్ని వర్గాల ప్రజలు దాన్ని పాల్గొని దాన్ని విజయవంతం చేయాలనేది దీని యొక్క ముఖ్య ఉద్దేశం. ఇవాళ దేశంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ, కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం ఏదైతే ఉందో, గతంలో రైతులు అనేక ఉద్యమాలు చేసి రెండు సంవత్సరంన్నర కాలం పాటు రైతులు తమ గిట్టుబాటు పంటలకు గిట్టుబాటు పంటలు పండించిన పంటలకు గిట్టుబాటు ధర కావాలని, స్వామినాథన్ కమిషన్ అమలు చేయాలని, ఏదైతే రైతులు పండించేటువంటి అన్ని పంటలకు గిట్టుబాటు ధర కల్పించాలని అనేక ఉద్యమాలు చేసినప్పటికీ ఆనాడు ఉన్నటువంటి ఈ రోజు ఉన్నటువంటి నరేంద్ర మోడీ ఏదైతే రాతపూర్వక రాతపూర్వకంగా రైతులకు మీకు అనేక చట్టాలు ఉన్నటువంటి ఆ చట్టాలను రద్దు చేసి, తీసుకొచ్చినటువంటి నల్ల చట్టాలను రద్దు చేసి ఇలా మీకు రాతపూర్వకంగా నేను ఇది అమలు చేస్తానని చెప్పి ఇలా రెండు సంవత్సరాల కాలం పాటు ఇలా దాన్ని పొడిగించుకుంటూ వస్తున్నటువంటి నరేంద్ర మోడీ ఇప్పటికీ కూడా దాన్ని అమలు చేయడంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం బీజేపీ ఇలా పూర్తిగా విఫలమైంది.